మనకు ట్వంటీ ఫిఫ్త్ రోజు అంటే ఇంగ్లీష్ ఎస్ఏ ఇంగ్లీష్ చూపించిన జీకే క్వశ్చన్స్ ఎలా వచ్చాయి ఇది అందరికీ ఉపయోగపడుతుంది కామన్ మిత్రులు పంపించారు వారికి హృదయపూర్వక మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ బిడ్స్లోకి వెళ్తున్నాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు పంపించినందుకు సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి పిడియాలజీ ఈజ్ ఏ సైన్స్ ఆఫ్ స్టడీ వాట్ పిడియాలజీ అంటే దేని గురించి స్టడీ చేస్తారు ఆన్సర్ ఇది సాయిల్ సాయిల్ స్టడీని పిడియాలజీ అంటారు మేజర్ షేర్ ఇన్ మేనే మేనేజ్మెంట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బై ఏ ప్రైవేట్ కంపెనీ విచ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇన్ ఇండియా అంటే మేజర్ షేర్ మేనేజ్మెంట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే ఒక ప్రైవేట్ కంపెనీ యొక్క మేనేజ్మెంట్లో అందులో ఎక్కువ భాగం ఉంది అది ఏది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇండియా అంటే ఆన్సర్ ఈజ్ ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇన్ ముంబై మేజర్ షేర్ బై అదానీ గ్రూప్ నెక్స్ట్ థర్డ్ది యూఏ సర్టిఫికెట్ మీన్స్ వాట్ ఆన్సర్ ఈజ్ అన్ పబ్లిక్ ఎగ్జిబిషన్ But with parental guidance for children aged below 12 years age. Next one, fourth one. Where is the secretariat of G20 nations? Answer is G20 group doesn't have a permanent secretariat. So this player has won the IBSF World Snooker Championship three times till the year 2023. Answer is next one. ఇక్కడది దిస్ ప్లేయర్ హైజ్ ఓన్ ద ఐబీఎస్ వరల్డ్ స్నూకర్ చాంపియన్షిప్ త్రీ టైమ్స్ టిల్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ ఆన్సర్ ఇస్ పంకజ్ అర్జున్ అదాని నెక్స్ట్ బిట్ యునైటెడ్ నేషన్స్ వరల్డ్ చిల్డ్రన్స్ డే వెన్ ఆన్సర్ ఈస్ నవంబర్ ట్వంటీ యునైటెడ్ నేషన్స్ వరల్డ్ చిల్డ్రన్స్ డే వెన్ ఆన్సర్ ఇస్ నవంబర్ ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ కామన్ ఎరా అండ్ బిఫోర్ ఎరా యూస్డ్ విచ్ క్యాలెండర్ ఆన్సర్ ఈస్ జార్జియన్ క్యాలెండర్ లాల్కృష్ణ అద్వానీ బర్త్ ప్లేస్ వేర్ ఆన్సర్ ఈస్ కరాచి ఇన్ పాకిస్తాన్ నైన్త్ క్వశ్చన్ అన్హారి కేవ్స్ ఇన్ థానే ఈ ఇన్ మహారాష్ట్ర ఫే ఫేమస్ ఫర్ వాట్ ఆన్సర్ ఈస్ బుద్ధిస్ట్ టెన్త్ క్వశ్చన్ తెలంగాణ రీసెంట్లీ సిక్స్టీ ఫైవ్ ఐటీఐస్ అడ్వాన్స్డ్ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ న్యూ కోర్స్ లైక్ వాట్ ఆన్సర్ ఈస్ నైన్ లాంగ్ టర్మ్ అండ్ ట్వంటీ త్రీ షార్ట్ టర్మ్ కోర్సెస్ సో నెక్స్ట్ ఇప్పుడు వెళ్తున్నాం ెసిడెంట్ ఆఫ్ ద యూరోపియన్ కౌన్సిల్ వాజ్ ఫార్మల్లీ ప్రెసిడెంట్ ఆఫ్ విచ్ కంట్రీ ఆన్సర్ ఈస్ పోర్చుగల్ ట్వెల్త్ క్వశ్చన్ ద స్టేట్ వాస్ ఫార్మ్ ఫస్ట్ లింగ్వస్టిక్స్ బేస్ ఇన్ ద బ్రిష్రా ఆన్సర్ ఈస్ ఒడిస్సా థర్టీన్త్ క్వశ్చన్ ఎలెక్టెడ్ క్యాండిడేట్ విల్ బి డిస్క్వాలిఫైడ్ ఇఫ్ కన్విక్టెడ్ క్రైమ్ విచ్ టైమ్ ఆన్సర్ ఈస్ టూ ఇయర్స్ అబౌవ్ మళ్ళొ చూద్దాం Elected candidate will be disqualified if convicted crime. Which time? Answer is two years and above. Fourteenth question third time Prime Minister Narendra Modi after elected first travel visited to Italy. G7 meeting, which place? Answer is Apulia. Fifteenth question In the year 2017, Department of Science and Technology has launched a program for enable the NRI and oversee. Scientific community to participate to develop science in India. The program name, what? Answer is Vajra. 16th question, Merchant of Venice book writer. Merchant of Venice book writer. Answer is William Shakespeare. 17th question, 2023, Dhyan Chand KL Ratna Award winners. How many? Answer is two. Two members. 18th question, Pollination. Brought about by birds called as answer is ornithophily. Telugu writer T. Patanjali Shastri 2023 was selected for Sahitya Academy Award for what? Answer is short story collections. 20th question Telangana Assembly elections 2023. November was happened. What is the number of general category constances? Answer is 88. Answer is 88 general category uh, constances. సో ఆల్ ద బెస్ట్ గైడ్స్ ఐఎమ్ మెడికల్ కెమిస్ట్ రీసెర్చర్ ఐ హ్యావ్ నో టైమ్ టు డిస్కస్ విత్ యూ సారీ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ఈ జీకే క్వశ్చన్ పంపేయడం అనేది మీ మంచి హృదయాన్ని తెలియజేస్తుంది మన మిత్రులకు తప్పనిసరిగా ఉపయోగపడతాయి సో థ్యాంక్ యూ అండి ఎవరైనా కూడా ఈ రకంగా దయచేసి క్వశ్చన్స్ పంపేయండి దయచేసి మీ పేరు కూడా తెలియజేయండి ఇక్కడ వారి పేరు మనం తెలపలేదు అయినప్పటికీ దయచేసి మనందరి వరకున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సో వారు ఇది ఒకటే పెట్టారు ఇట్ ద రేట్ వారు ఇది థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ సెండింగ్ జేకే క్వశ్చన్స్ థ్యాంక్ యూ అండి